చూడండి ఎంత బాగుంది ఇక్కడ. మీకు ఎప్పుడైనా ఈ రూట్కి వస్తే ఒకసారి చూడండి ఎంత బాగుంటుంది. అంత కట్టడాలు మంచి కట్టిరు ఇక్కడ, ఎంత ఆనందంగా ఉంటుంది చూడండి.
ఆ.
మెట్రో ఇటు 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 రెండు వైపులా దారులు కనెక్ట్ ఉన్నాయి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా బాగా కట్టిరండి ఇది. ఇక్కడ హైదరాబాద్ లో ఎక్కడా లేదు ఇది. మన ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర ఉంది.
ఉమ్.
ఇది ఇంకొక వైపు అండి. ఇది ఇటువైపు రామంతపూర్ సికింద్రాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ నుంచి మెట్రోకి వెళ్తారు. ఇక్కడ పార్క్ లోపల చూడు ఎంత బాగుంది.
ఉమ్.
10 రూపాయలు ఇస్తే లోపల పోనిస్తారంట.
ఆహా, 10 రూపాయలు.
సాయంత్రం పూట రావాలంట.
ఏదో సినిమాలో కనుక 1 రూపాయి ఇస్తే అన్ని చెప్తా ముచ్చట్లు అన్నట్టే ఉంది.
ఇక్కడ నుంచి మెట్రో లోపలికి వెళ్ళడానికి దారి ఇది. ఇటువైపు
మెట్రో లోపలికి వెళ్ళని
రెండు వైపులా ఉంది. అటు అక్కడ ఆ వైపు,
మెట్రో ఎక్కే వాళ్ళ
అక్కడి నుంచి ఒకటి, ఇక్కడ నుంచి ఒకటి, రెండు మెట్రోకి. కొత్తగా ఇక్కడ వచ్చిన వాళ్ళకైతే ఎంత బాగుంటుందో తెలుసా?
ఎంత బాగుంటది కొత్తగా వచ్చిన వాళ్ళకి అసలు ఏ దారి ఎటో, ఆహా, ఏ దారి ఎటో అనేది కూడా అర్థం కాదు వాళ్ళకి.
ఏదో లోకం వాళ్ళకి వెళ్ళి ఆనంద లోకం. కొంతమందికి అర్థం కాదు కానీ ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత హ్యాపీనెస్ ఉంటుంది వాళ్ళకి.
ఆ, అదే కదా.
అంటే ఎప్పుడైనా రావచ్చు ఇక్కడికి మనము, కానీ ఫస్ట్ టైం వచ్చిన ఒక రకమైన ఎంజాయ్మెంట్ ఉంటుంది వాళ్ళకి.
ఉమ్. ఆ, అది.
అబ్బా గాల్లో తిరుగుతున్నాం కదా, గాల్లో వెళ్ళిపోతున్నాం కదా అని ఒక రకమైన ఆనందం.
ఉమ్. అది.
ఇది నాగోల్ వెళ్ళే రూట్. చిన్న పాపతో చూడండి ఎంత సంతోషంగా ఉన్నదో, ఎంత హ్యాపీగా అమ్మాయి, చిన్న పాప. అదే కింద అయితే ఇంత పిల్లలతో ఇంత ఏ టెన్షన్ లేకుండా సంతోషంగా లిఫ్ట్ దగ్గర ఎంత బాగా ఎగురుతుంది అమ్మాయి.
చిన్న పాప కదా, ఎగురదా? ఇక మనం ఎగరలేదు అంత ఉన్నప్పుడు.
అంటే ఈ బస్సులో ఇంత ట్రాఫిక్, Skywalk ఉంది కాబట్టి.
అది లేకపోతే ఎంత టెన్షన్. ఇదే కనుక లేకుంటే మొత్తం ఇట్లా కిందనే ఇట్లా రోడ్ల మీద నడవాలంటే నడవగలుగుతురా?
అది నేను అనేది.
ఎంత భయం భయం ఆ పిల్లలు ఎత్తుకొని నడవాలంటే.
రోడ్డు దాటడానికే భయం ఉండే, ఇప్పుడు ఆడుకుంటూ తీసుకెళ్తున్నారు చిన్న పాప.
ఆ చాలా భయం ఉండేది. ఇప్పుడు అసలు ఎంత నిజంగా ఇది ఒకటి మాత్రం చాలా బాగుంది, అందరికీ నచ్చింది ఇది, ప్రతి ఒక్కరికి. అది మొత్తం అమ్మ
ఏడా?
కట్టిరు కదా, అక్కడ కూడా ఎక్కడ చూసినా కూడా ఎక్కడ చూసినా కొంచెం అన్నా.
అవును, అదంతా చాలా అటు పార్క్ ఉంటది. 10 రూపాయలు ఇస్తే లోపల కొనిస్తారు అక్కడ. పార్క్ గేట్ బంద్. ఇక్కడ
మన పిల్లలు
ఇది సికింద్రాబాద్కి వెళ్ళే రూట్, ఇది స్టేడియంకి వెళ్ళే రూట్. ఇది ఏ రూట్కి వెళ్ళినా అంత బాగుంటుంది. అసలు ఇంతసేపు ఇక్కడ నిలబడినామంటే ఏ ట్రాఫిక్ భయం లేదు, ఏదైనా వచ్చి కొట్టేస్తుందని భయం లేదు, ఏం తాకుతుందో ఏడ పడుతుందో భయం లేదు. అసలు ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు. చిన్నగా ఉన్నప్పుడు కాక సాయంత్రం పూట మనం ఆడుకుందాం, కూడుకుందామా, ఆడుకుందామా, కూర్చుందామా, ఎగురుదామా అన్న సంతోషంగానే ఉంటాం.
చల్లటి గాలికి.
చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం. ఇంత సౌండ్ ఉన్నా కూడా మనకి ఇక్కడ నుంచి ఏం అనిపిస్తలేదు. చుట్టూ ఇంత సౌండ్ ఉన్నాయి కదా,
అసలు మనకేమన్నా వినిపిస్తుందా? మన మాట మనకి ఎంత సూపర్ వినబడుతుంది.
వినిపించినా కూడా వినిపించినా కూడా Skywalk మీద మనకి ఏం అనిపించట్లేదు. సంతోషంగానే ఉంది కానీ ఇబ్బందికరం అయితే లేదు.